ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము మూడో వచనం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఎలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. ఈరోజు వాగ్దానము పూర్ణ శాంతి గలవానిగా కాపాడును. ఈ లోకములో ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చూసినట్లయితే యెషయా అనే భక్తుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటే, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దానం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. ఈ లోకములో మన అనుదిన జీవితంలో చూస్తే చాలా కుటుంబాలు చాలామందిని గమనిస్తే మనశ్శాంతి లేని జీవితాలు జీవిస్తూ ఉంటారండి. మనశ్శాంతి లేని జీవితాల్లో వాళ్ళు ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూస్తే వాళ్ళ కుటుంబం ఒక తుఫాన్ లాగా ఉంటుందండి. వారి పరిస్థితులన్నీ కరువు, రోగాలు, ఇబ్బందులు, బాధలు, నష్టాలు, ఏ వైపు చూసినా ప్రియమైన దేవుని బిడ్డలారా అన్ని విధాలుగా అన్ని విధాలుగా సమస్యలే సమస్యలే చాలాసార్లు మనకి కనబడుతూ ఉంటాయి. ఒకవేళ ఈరోజు ఈ వాగ్దానాన్ని వింటుండగా ఒకవేళ మీ జీవితంలో కూడా ఎలాంటి ప్రయత్నాలు ఉన్నాయేమో, లేకపోతే ఎలాంటి తుఫాను చెలరేగిన పరిస్థితులు ఉన్నాయేమో, ఒక శాంతి, మనశ్శాంతి లేని హృదయము, మనశ్శాంతి లేని కుటుంబాలు, మనశ్శాంతి లేని పరిస్థితులు నీ మధ్యలో కూడా కనబడుతున్నాయేమో. అయితే నా దేవుడు చెప్తున్నాడు ఈరోజు, ఎవరైతే అలాంటి పరిస్థితులు ఉంటే ఒక విశ్వాసం ఉంచి ప్రార్థన చేసుకొని దేవునితో మన జీవితాన్ని కొనసాగితే, ఆ ఎందుకంటే విశ్వాసం ఉంచిన వారికి పూర్ణ శాంతిని ఇస్తానన్న దేవుడు ఎలయనగా అతడు విశ్వాసం ఉంచున్నాడు కాబట్టి ఈరోజు నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు గొప్ప సమాధానాన్ని దేవుడు నీకు ఇస్తున్నాడు. ఒక మాట చెప్పనివ్వండి. ఓ ప్రాంతంలో ఒక ఫ్యామిలీ ఉన్నారు, భార్య, భర్త, బిడ్డలు. సడన్గా ఏం జరిగిందంటే, వీళ్ళు దేవుణ్ణి కలిగిన వారే. కొంతకాలం తర్వాత భర్త సడన్గా ఆయనకు ఆరోగ్యము క్షీణించింది. నిజంగా ఆ భర్త చనిపోయే స్థితికి వచ్చాడు. భార్య ఏం చేసిందంటే అశాంతితో ఉంటుంది. ఏంటి, నాకు చూస్తే ఒక ఇద్దరు పిల్లలు, అలాగనే నా యవన జీవితము, ఇప్పుడు నా జీవితం ఎలాగా, నా బ్రతికి ఎలాగా. ఒకవేళ ఈరోజు ఈ వాగ్దానాన్ని వింటుండగా నీ భర్త విషయంలో, బిడ్డల విషయంలో, కుటుంబ విషయంలో, ప్రతి పరిస్థితి విషయంలో ఎలా ఉన్నాం మనం అసలుకి ఒక్కసారి మనం మనం గుర్తు చేసుకుంటే ప్రియమైన దేవుని బిడ్డారా, అవును ఈరోజు దేవుని మాటలు మనం చూస్తే ఆ కుటుంబము గుండె బద్దలైన పరిస్థితి ఏర్పడ్డది. అలా బాధపడుతూ కన్నీరు గారుస్తూ ఇంక కొన్ని రోజులు నా భర్త చనిపోతాడు కదా అనుకున్నది. కానీ అప్పుడు ఒక మాట గుర్తొచ్చింది. ఏ మాట అంటే, ఈరోజు మనం ఏ వాగ్దానాన్ని చూస్తున్నామో ఆ వాగ్దానం గుర్తొచ్చింది. మన దేవుడు పూర్ణ శాంతి గలవానిగా కాపాడతాడని వాగ్దానం చేశాడు కదని ఆమె వెళ్ళి గదిలోకి వెళ్ళి తలుపు వేసుకొని దేవుని మీద పరిపూర్ణమైన విశ్వాసం ఉంచి ప్రార్థన చేసిందండి. ఏం ప్రార్థన చేసిందో అంత గొప్ప విశ్వాసం ఉంచింది. అలా ప్రార్థన చేస్తూ చేస్తుండగా కొన్ని దినాల్లో తన భర్త మీద ఉన్న ప్రతి కీడు తొలగిపోయింది. తన అద్భుతమైనటువంటి సంతోషాన్ని అనిపించింది. అవును కదా, ఈరోజు విశ్వాసం ఉంచడం వల్ల గొప్ప మనశ్శాంతి కలుగుద్ది. ఒకవేళ నీ కుటుంబాన్ని, బిడ్డలను, రోగాలను, పరిస్థితులను, మంచాల మీద రోగాలు ఏవేవో మన జీవితంలో ఉంటాయి. కానీ ప్రభు అంటున్నాడు, ఈరోజు వారి జీవితంలో చేసిన దేవుడు ఈరోజు మీ జీవితంలో చేయడానికి ఇష్టపడుతున్నాడండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈ దినము ఎంతమంది ఈ వాగ్దానాన్ని వింటున్నారో, చూస్తున్నారో, విశ్వాసం ఉంచారో, వారి జీవితంలో కూడా ఎన్నో పరిస్థితులు, తుఫానులు రేగిన పరిస్థితులు ఉండి ఉండొచ్చు, మనశ్శాంతి లేని జీవితం వాళ్ళకు ఉండొచ్చు. కానీ ఈరోజు ఒక అద్భుతమైన విధంగా వారికి స్వస్థత కలుగునుగాక, మంచి ఆరోగ్యము కలుగునుగాక, దేవుని సన్నిధి వారికి తోడైయుండునుగాక. తండ్రి, నీ బలమైన బలిష్టమైన చేతికి అప్పగించుకుంటా ఉన్నాను. నీ కృపా కనికరం దయ వాత్సల్యత ఉంచమని ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు ఎంతమంది అయితే నాయనా మరి బర్త్డే జరుపుకున్నారు, దయా కిరీటం ఇవ్వండి. వివాహ దినాన్ని జరుపుకునే బిడ్డకు నాయన సంవత్సరంలో జరుగుతుండగా నీ కార్యం నూతన పరిచిన మాటను క్లైమ్ చేస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.